నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. 2025 అక్టోబర్ మాసం 7వ తేదీ మంగళవారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు మీన రాశిలో రేవతి నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. రేవతి అధిపతి బుధుడు. ఈరోజు అన్ని రాశుల వారికి కూడా సూక్ష్మంగాను ఆధ్యాత్మికంగాను ఫలితాలు సూచిస్తున్నాయి. ఈరోజు పౌర్ణమి దేవీ పక్షంలోకి వస్తుంది అని పంచాంగాల వివరణ. కాబట్టి ముందుగా మేషరాశి వీరికి, ఈ మేషరాశి వారికి కొత్త ప్రారంభాలకి ఇది మంచి సమయం, కానీ తొందరపడకుండా ఉండాలి అనేది సూచిస్తుంది. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి మనసులో ఉన్న గత విషయాలను పరిష్కరించుకోవటానికి అవకాశం లభించేదిగా ఉంది ఈరోజు. ఇక ఆదాయ వ్యయాలకి, ముఖ్యంగా ఉద్యోగాలకి ఈరోజు పని చేసేవారికి కూడా ఈ విషయాలు వర్తిస్తాయి. మిథున రాశి ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళటానికి మద్దతుగా ఉంది ఈరోజు. ప్రేమ వ్యవహారాలకి, దాంపత్య విషయాలకి, అలాగే వృత్తి ఉద్యోగాలకి అనుకూలంగా లేదు. కర్కాటక రాశి. ఈరోజు మీ భావోద్వేగాలను, మనస్సును ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. దృష్టి పెట్టండి వివాహ బంధం మీద. సింహరాశి. ఈరోజు ప్రయాణాల్లో ఎదురయ్యే ఇబ్బందులను ధైర్యంగా ఎదుర్కోవాలని సూచిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలకి అనుకూలంగా ఉంటుంది. ఖర్చులు, వివాదాలకి ఆస్కారం సూచిస్తున్నాయి. ఈ కన్యా రాశి. ఈరోజు చాలా విషయాలకి మార్పు చేసుకోవాల్సి ఉంటుంది. గత విషయాలకి, ఆరోగ్యం విషయాలకి, కార్యాలయాల్లో పనితీరుకి, వ్యవహరించేదానికి వీటన్నిటి మీద మార్పులు అవసరం. తులారాశి. మానసిక ప్రశాంతతకి, ధైర్యాన్ని పొందటానికి తగిన చర్యలు అవసరం. మిగతా బాగుంది. వృశ్చిక రాశి. గత కొద్ది కాలంగా బాధించే సమస్యలకి ముగింపుకి అవకాశం ఈరోజు. వాటి నుండి బయటపడటం జరిగేదానికి అనుకూలంగా ఉంది. ఓవరాల్గా అయితే బాగుంది ఈరోజు. ధనసు రాశి. మానసిక ఒత్తిడికి చర్యలు తీసుకోండి. ధ్యానం, యోగా లాంటివి ప్రాక్టీస్ చేయండి. దంపతుల మధ్య అపార్థాలకి ఆస్కారం. ఇక ఆధ్యాత్మిక ప్రయాణాలకైతే అనుకూలంగా ఉంది. మకర రాశి. కొన్ని విషయాలకి ఇబ్బందులు ఎదుర్కోవలసి రావచ్చు. ఓర్పుగా, నిబ్బరంగా ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. కుంభరాశి. ఈరోజు కమ్యూనికేషన్లో గొప్పగా ఉంటారు. సంఘసేవ, సామాజిక కార్యకలాపాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మికంగా ఎదగటానికి ఈరోజు సూపర్బ్గా ఉంటుంది. మీనరాశి. ఈరోజు బాగుంటుంది. మీ రాశిలోనే చంద్ర సంచారం. మానసికంగా పవిత్రంగా ఉంటారు. గత విషయాల నుండి బయటపడే ప్రయత్నం చేస్తారు. అందుకు ఈ సంచారం మద్దతునిస్తుంది. ఈరోజు అన్ని రాశుల వారికి కూడా విష్ణు పూజలు శ్రేయస్కరం అని సూచించడం జరుగుతోంది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.